ఇదేంటంటే వంకాయ కారం వంకాయ కారం చేస్తున్నాము. ఇదేంటంటే దీనికి సంబంధించి ఏంటంటే కొంచెం మెంతిపిండి, కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఎల్లిపాయలు ముందుగా వేయించి పక్కన పెడతాను దీన్ని. ఎల్లిపాయలు ఎందుకంటే ఎటన్నా ప్రయాణాల్లో మనము కూరలు పప్పులు చేసి పట్టుకెళ్ళాం అనుకోండి, నిలువ ఉండవు, ఒక రోజు ఉంటేనే పాడైపోతాయి. అదే ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకో రెండు మూడు రోజులు నిలువ ఉంటాయి. చపాతీలకి, దోశల్లోకి, చపాతీలకి పూరీలోకి బాగుంటుంది. రెండు రోజులు ఉంటుంది నిలువ కూర, ఇది బాగుంటుంది. ముందు ఇట్లా ఎల్లిపాయలు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టిన గప్పున రెండు రోజులు ప్రయాణం అనుకోండి అట్లా చేసుకుంటా, కానీ అట్లా కానీ ఇట్లా చేసుకుంటే నిలువ ఉంటుంది, బాగుంటుంది. ముందు వెల్లిపాయలు వేయించి తీస్తాను. ఇదేంటంటే ఊరు ప్రయాణాలప్పుడు ఎక్కువగా ఉపయోగపడుతుంది, బాగుంటుంది. ఇదేంటంటే మళ్ళీ కొంచెం అంతా వేగిన తర్వాత కారము కారంగా అంతా వేసిన తర్వాత మళ్ళీ అందులో వేస్తాను. ఇవి అంటే ముందు కొంచెం వేయించితే ఇట్లా పచ్చి లేకుండా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు, అదే మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు అవి ఇవన్నీ వేసి కూరలు చేస్తే నిలువ ఉండవు. ఇట్లయితే మాత్రం నిలువ ఎర్రగా వేయిస్తాం కాబట్టి దీంట్లో కారం, ఉప్పు, మెంతిపిండి అన్నీ వేస్తాం కాబట్టి నిలువ ఉంటుంది రెండు రోజుల పాటు. కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెంగా మెంతిపిండి, ఆరోగ్యానికి మంచిది, వాసన కమ్మటి వాసన వస్తుంది. తర్వాత కొంచెంగా పసుపు, అయితే పసుపు కూడా మంచిది వేసుకుంటే. పసుపు కొంచెంగా ఒక మూడు చెంచాలు కారం వేయాలి. పావు కిలో వంకాయలు మూడు చెంచాలు కారం వేయాలి. తర్వాత ఏంటంటే మూడు చెంచాలు ఉప్పు వేయాలి. ఇదేంటంటే కొట్టిన ఉప్పు, మన ఆవకాయలు కానీ కొట్టిన ఉప్పు తెప్పించాము. ఇది చెంచా కారం అయితే చెంచా ఉప్పు వేసుకోవాలి. మామూలుగా అయితే టాటా ఉప్పు అయితే తక్కువ వేసుకోవాలి. ఇది మూడు చెంచాలు కారం వేసాను, ఇది కూడా మూడు చెంచాలు ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే పడుతుంది ఇది. ఇది కొట్టిన ఉప్పు కాబట్టి అంత ఉండదు. దీంట్లో ఏంటంటే కొంచెం ఒక చెంచా చింతపండు చింతపండు వేస్తాను. ఒక చెంచా చెంచా గుజ్జు చెంచా వేసి సన్న కొంచెం బాగా తిప్పుకోవాలి దీన్ని.
ఇదేంటంటే బాగుంటుంది చపాతీలో కానీ వేడి అన్నంలో కానీ కాస్త ఎటువంటి ప్రయాణంలో వెళ్ళేటప్పుడు ఇబ్బంది ఉండదు. అయ్యో ఎట్లా అవుతాయి తింటాం అనుకోకుండా కూరలు పప్పులు పట్టుకోకపోతే మనకి వాసన వస్తే నిలువ ఉండవు. ఇదైతే రెండు రోజుల పాటు నిలువ ఉంటుంది, మనకి బాగుంటుంది. వంకాయ కారం ఉంది ఇది. దీంట్లో ఏంటంటే లాస్ట్లో ఎల్లిపాయలు వేస్తాను. ఇవి కూడా ఏంటంటే దాంట్లో పచ్చట్లో ఉప్పు చక్కగా నాని బాగుంటాయి తినటానికి ఇష్టమైన వాళ్ళు. ఇష్టం కాని వాళ్ళు ఏంటంటే ఎల్లిపాయ మానుకోవచ్చు, కేవలం మెంతి పిండి కొంచెం ఇంగువ వేడి చేసుకోవచ్చు. ఏంటంటే ఎల్లిపాయ ఇష్టపడే వాళ్ళు ఇట్లా ఎల్లిపాయలు వేడి చేసుకుంటే బాగుంటుంది. నేను దీంట్లోకి వేరే బౌల్లోకి తీస్తాను. అయింది, కొంచెం ఒక్క నిమిషం మగ్గనిచ్చి తీస్తాను కలిపి. ఇదేంటంటే పచ్చడి బాగుంటుంది ఇట్లా. ఇదేంటంటే ఎల్లిపాయ ఇష్టాన్ని బట్టి తినే వాళ్ళైతే ఇట్లా ఎల్లిపాయలు వేయించి వేసుకోవాలి. ముందుగానే వేయించి పక్కన పెట్టి తర్వాత అంతా అయిన తర్వాత కూర వేసుకోవాలి. ఎల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు కొంచెం మెంతి పిండి ఇంగువ అట్లా వేడి చేసుకోవచ్చు, బాగుంటుంది ఇట్లా. తింటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళని ఎవరైనా ఇష్టంగా తింటారు కొంచెంగా వేస్తే. మొత్తం వీడియో ఆఫ్ చేసి అప్పుడు చేయాలి. వీడియో ఆఫ్ చేసి ఇది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకున్నాను, అందరికీ ఉపయోగపడుతుంది, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఉపయోగపడుతుంది ప్రయాణంలో చేసుకోవడానికి. ఇది మీకు ఈ రెసిపీ నచ్చేటట్టయితే మీకు నాకు ఒక షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ రూపంగా నాకు చెప్పండి, మీకు ఏమన్నా వెరైటీ ఏదైనా కావాలంటే పలానా అట్లా చేసి చూపించమని కామెంట్ లాగా అడగండి, నన్ను నేను చేసి చూపిస్తాను మీకు వంట బాగుంటుంది.